కొంతమంది ప్రభుత్వం మీద అవార్డులు వచ్చేవాట్లు ప్రేమిస్తూ ఉన్నారు నిజంగా కూడా పదేళ్ల కాలంలో కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి కింద మీద అయిపోయినాడు ఎన్నికలు వస్తున్నాయి ఇరవై మూడులో అంటే ఆ ముందు ఒక ఆరు నెలల ముందు మూడు నెలల ముందు రుణమాఫీ ప్రకటిస్తున్నాడు అనేది అందరికీ అన్నాడు అందరికీ మాఫీ కాలేదు మాఫీ అయి ఉంటే మేము ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయాల్సిన అవసరం లేదు మేము మొదటి విడతగా లక్ష కోట్లు లక్ష రూపాయలు ఇస్తాం రెండవ విడతగా లక్ష యాభై వేలు ఇస్తాం మూడో విడతగా రెండు లక్షల రూపాయలు చేయడం జరిగింది మొత్తానికి మన శరపట్నం మండలం లోపల మొత్తం టోటల్గా లోన్స్ ఎంతమంది తీసుకున్న రైతులు అంటే తొమ్మిది వేల మంది ఉంటే ఐదు వేల ఎనభై రెండు మందికి రుణమాఫీ జరిగింది అంటే ఇంకా దానికి ముప్పై ఆరు కోట్ల నలభై ఒక్క లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఒక్క కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది ఇంకా నాలుగు వేల మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా వివిధ కారణాల చేత బ్యాంకుల దగ్గర సపోర్టివ్ సిస్టమ్ లేటెస్ట్గా రావాల్సినటువంటి సాఫ్ట్వేర్ రాక ఇండియన్ బ్యాంకే కానీ యూనియన్ బ్యాంకే కానీ చేయలేక సపోర్ట్ చేయలేక రుణమాఫీ జరగలేదు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య మళ్ళొకటి మేము ఏం చెప్పినామంటే రెండు లక్షల వరకు మేము మాఫీ చేస్తాం రెండు లక్షల పైన ఉన్నటువంటివి తప్పకుండా మీరు కట్టుకుంటే మీరు రుణం విముక్తులు అవుతారు రుణ విముక్తులు కావాలని మేము కోరుకుంటా ఉన్నాం మీరు అప్పుల్లో ఉండద్దు అప్పులు లేకుండా ఉండాలని రెండు లక్షల రూపాయలకు ఇప్పటికి కూడా మేము చెప్తా ఉన్నాం నిన్ననే మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది రెండు లక్షల పైన డబ్బులు ఎంత ఉన్నా మీరు కట్టేస్తే ఇమ్మీడియట్గా మీకు రెండు లక్షల వరకు తప్పకుండా రుణమాఫీ జరుగుతుంది కొంతమందికి ఇరవై వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు కూడా కొంతమందికి జరగలేదు అది బ్యాంకుల వల్ల బ్యాంకులో సాఫ్ట్వేర్ అప్డేట్ కానందువల్ల ఇటువంటి టెక్నికల్ ఎర్రస్ వల్ల ఇదంతా జరిగింది అంతకు మించి ఏం లేదు మేము ప్రజలు ఇచ్చిన మాట కోసం నిలబడే వ్యక్తులం మాట మార్చే వ్యక్తులమో లేకపోతే అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదుల మీద బతికే పార్టీ కాంగ్రెస్ది కాదు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి ఏ మాట చెప్తారో ఆ మాట కట్టుబడి ఉంటారు ఆగస్టు పదిహేనులో చేయాలనుకున్నాం సపోర్టివ్ సిస్టమ్ ఏదైతే టెక్నాలజీ ఉన్నదో టెక్నాలజీ సరిగ్గా లేక అప్డేట్ కాక కొంతమందికి రుణమాఫీ జరగలేదు కానీ మా ప్రభుత్వం రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ చేయడానికి కట్టుబడి ఉన్నది ఖచ్చితంగా మేము చేస్తాం దాని విషయంలో ఏ అపోహలు ఎవరికి అవసరం లేదు విధంగా మేము ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు డిజిటల్ కార్డు ఇస్తా ఉన్నాం రేషన్ కార్డు అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు అదే విధంగా ఈ అన్ని కార్డులకు బదులు ఒక్కటే అన్నిట్లో అతి సదుపాయాలు పెట్టి ఇది గాంధీ జయంతి రోజు ఇది చేస్తే మనకి తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఇంతకుముందు దొడ్డుబట్లు దొడ్డు బియ్యం ఇచ్చి అవన్నీ కూడా పీడిఎస్ అంటే నల్ల బజార్లోకి మరణించబడి అమ్ముకొని దానివల్ల వాళ్ళు రీసైక్లింగ్ చేసి రీపాలిషింగ్ చేసి మళ్ళీ మార్కెట్లకు విడుదల చేసే విధంగా కాకుండా ఇది అక్టోబర్ రెండు నాడు గాంధీ జయంతి నాడు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో సన్న బియ్యమే ఇస్తామని తెలియజేస్తా అదే విధంగా సన్న వడ్లకు ప్రతి ఒక్కరికి ఈ ఖరీఫ్ పంట నుండి ఐదు వందల రూపాయల క్వింటాలకి బోనస్ కూడా ప్రకటిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను ఎందుకనంటే తొడ్డు వడ్లను అన్ని రాష్ట్రాల్లో కొనడం లేదు కాబట్టి సన్న వడ్లను ప్రోత్సహించాలన్న లక్ష్యంతో వచ్చే ఖరీఫ్ పంట లోపల ఖరీఫ్ పంటకే ఈ పంటకే ఖరీఫ్ పంట కూడా కొంతమంది తెలియక వల్ల దాన్ని వేరే విధంగా ఈ పంటకు వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని మీకు అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎవరో అపోహలు పెట్టకండి రేషన్ కార్డులు పోతాయని వివిధ కోణాల నుంచి చూసి వాళ్ళు వివిధ రకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు వాళ్ళకు సిగ్గు శరం లేదు పదేళ్లలో ఒక్క తెల్ల కార్డు రేషన్ కార్డు ఇవ్వలేదు పదేళ్ళలో ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వలేదు పదేళ్ళ లోపల చేయాల్సిన ఇందిరమ్మ ఇల్లు చేయలేదు మరి ఇవన్నీ కూడా మేము చేస్తున్నాము దానికి అభినందించాల్సింది పోయి ప్రభుత్వానికి సహకరించాల్సింది పోయి వాళ్ళు వివిధ రకాలుగా కార్డ్స్ తీసేస్తారని లేకపోతే సన్నవాళ్లకు ఇవ్వరని రకరకాలుగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడే ముందు కొంచెం చూసుకొని మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నాం మేము రైతుల కోసం చాలా చేష్టం ఆ రోజు కూడా రెండు వేల నాలుగులో ఉచిత విద్యుత్ ఇస్తామన్నాం అదే మాట విన్నాం ఈ రోజు కూడా ఉచిత విద్యుత్తును మేము కొనసాగిస్తా ఉన్నాం రుణమాఫీ అన్నాం ఆ రోజు ఎన్ని లక్షలు అన్ని లక్షలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాఫీ చేసిన కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు కూడా కేవలం పది జిల్లాలకు ఉమ్మడి జిల్లాలకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పడం ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది ఇంకా సాంకేతిక కారణాల వల్ల ఇతర కారణాల వల్ల మాఫీ కాని వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి మన మనవి చేస్తా ఉన్నా ఎవరి అపోహలకు మీరు పోవద్దని ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీరు చేయడానికి అందరు కూడా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం మేము ప్రజాపాలనాలను తీసుకున్నప్పుడు కొంతమంది రైతులు మేము కొంతమంది అప్లై చేసుకోలేదు మేము అలా రేషన్ కార్డు పెట్టలేదు అన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాం రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తున్నాం దానికి కొంతమందికి అప్డేట్ కాలేదు ఎంపీడీఓ ఆఫీస్ వెళ్ళి అది త్వరలోనే మీరు చేసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను ప్రతిదీ కూడా ఇచ్చినటువంటి గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తాం ఈ గ్యాస్ విషయం లోపల ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఉన్నాం అది కేంద్ర ప్రభుత్వంలో మేము డబ్బులు వాళ్ళకు అబద్ధాలు చెప్పు అలవోక గలవాటు కాళేశ్వరం ప్రాజెక్టు లోపల నీళ్లు నింపొద్దని సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉన్నదో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అది అర్థంటేనే మేము నింపలే ఈయన కాళేశ్వరం వల్లనే ఈరోజు కింది వరకు నీళ్ళు వచ్చినాయని మేము పెట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా డంప్ చేసి ఈరోజు మిడ్ అనుకోండి అందగిరి ప్రాజెక్ట్ అనుకోండి మల్లన్న సాగర్ అనుకోండి రంగనాయక సాగర్ కానీ ఈ ముల్లపోచ కొండపోచమ్మ వరకు కూడా ఈ ప్రాజెక్టులన్నీ నింపిన ఘనత కేవలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా అటు శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ ఏండినా నిండినా వేరే ప్రాజెక్ట్ ఏండినా ఇది కాళేశ్వరం వల్ల కాదు కాళేశ్వరం నీళ్ళు మేము వాడుకోలేదు మీరు కట్టింది అది నిరంతకము ముమ్మా కూడా అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నది మీ ఆయంలోనే అక్టోబర్లోనే కూలిపోయింది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చిర్రు దాన్ని గా నీటిని విడుదల చేయడం అన్నారు మీరే విడుదల చేసిర్రు వాళ్ళు కేవలం మా మీద నింద మోపడానికి అది నింపుంటే నీళ్ళు వచ్చేదని ఏమో నేషనల్ డే డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటారు నింపుతేనేమో నింపితే వస్తేదని వీళ్ళ బద్దాలు చెప్తారు కాబట్టి ఈ అబద్ధపు రాయలు మోసగాళ్ళు దేశాన్ని లూటి చేసి ఏడు లక్షల కోట్ల అప్పుల్లో వేసినటువంటి ఘన పార్టీలు వీళ్ళ పట్ల మీ అందరికీ కూడా టీఆర్ఎస్ నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియస్తా వాళ్ళు చేసిన కబ్జాలన్నింటినీ ఇస్తాం వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ ఇస్తాం ప్రజల ముందు ఇస్తాం ప్రజలు ఆల్రెడీ వాళ్ళు తెలుసుకొని శిక్ష వేసి ఒకసారి కాదు రెండు సార్లు శిక్ష వేసి పంపించిన వీళ్ళకి సిగ్గొస్తలేదు వీళ్ళ పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండేస్తాం ఒక్కసారి మన మనం చేస్తా ఉన్నాం ఎవరి అపోహలకు మీరు పోవద్దని ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీరు చేయడానికి అందరు కూడా ప్రతి ఒక్కరు రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం మేము ప్రజా తీసుకున్నప్పుడు కొంతమంది రైతులు మేము కొంతమంది అప్లై చేసుకోలేదు అలా రేషన్ కార్డు పెట్టలేదన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాం రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తున్నాం దానికి కొంతమందికి అప్డేట్ కాలేదు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అది త్వరలోనే మీరు చేసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను ప్రతిది కూడా ఇచ్చినటువంటి గ్యారంటీ తప్పకుండా అమలు చేస్తాం ఈ గ్యాస్ విషయం లోపల ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఉన్నాం అది కేంద్ర ప్రభుత్వంలో మేము డబ్బులు అడ్వాన్స్గా కట్టినా ఇంకా దాన్ని అప్డేట్ చేయలేదు దాన్ని కూడా త్వరలోనే చేసి ప్రజలకు ప్రజల యొక్క ఆర్థిక అవసరాలకు దూరంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం ఎటువంటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విషయంలో మీరు ఎటువంటిది కూడా మళ్ళీ నెగిటివ్గా ఆలోచించు ఈ దొంగలు పదేళ్లలో చేయలేని చాతరగాలలో తొంభై తొమ్మిది వాగ్దానాలు చేసి మండలానికి ఒక ఇరవై ఐదు పడకల ఆసుపత్రి అని వంద పడకల ఆసుపత్రి కాన్సిరెన్సీ కానీ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జిల్లాకని పదేళ్లలో చేయలేదు పదేళ్లలో రుణమాఫీ చేయలే పదేళ్ళలో గత ప్రభుత్వంలో విద్యార్థులకి ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వలే కాలేజీలన్నీ మాఫీద నడుస్తున్నాయి ఫీజు రీఇన్బర్స్మెంట్ జరగలే కాబట్టి దయచేసి మీరందరూ కూడా గత ప్రభుత్వంతో మనకు పోలిక లేదు పొంతరం లేదు అదొక దరిద్ర ప్రజాస్వామిక పాలన నడిపినాడు ప్రజలను అబద్ధాలు చెప్పి పదేళ్లు గడిపినారు పదేళ్ల లక్ష రూపాయలు రుణమాఫీ చేయని పెదవని ఈరోజు మా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను కబ్జా కోరును ఈరోజు చేస్తా ఉంటే ఎట్లా చేస్తారని ఈరోజు లేదలపల్లిలో తనకు కాంపౌండ్ కాంపౌండ్గా కూర్చుకొని గసం భూమి నేను కబ్జా చేస్తే నేను నా రాజకీయాల నుంచి వైదొలుగుతాను నాలుగున్నర ఎకరాలు ఈ రోజు వరకు సర్వే చేస్తే తెలియదు కాబట్టి టిఆర్ఎస్ నాయకులకు ఇంకా బుద్ధి వస్తలేదు ప్రజలు రెండు సార్లు తిప్పికొట్టినా ప్రోడించినా మీరు పరికరాలు కూరణానా కూడా తీసేయక మాసీల్దార్ లాగా ముందుకొస్తా ఉన్నారు కాబట్టి దయచేసి ఆ దొంగ నాయకులు ఉండాలి కబ్జాలు ప్రభుత్వ భూముల కబ్జాలు ప్రభుత్వం ప్రజలకు ఇవ్వాల్సిన ఏ పథకంలో కూడా వాళ్ళ కమిషన్లు లేకుండా ఇవ్వలేదు ఇది స్వయాన వల్ల ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళిత దళిత పనులు మూడు లక్షల రూపాయలు మా ఎమ్మెల్యేలు తీసుకున్నారని ఆయనే చెప్పినాడు ఇక మీరు ఎంత సుఖ మీరే చూసుకోవాలని తెలియజేస్తూ ప్రజలు వాళ్ళ పట్ల మరీ జాగ్రత్తగా ఉండాలని వాళ్ళకి అబద్ధాలు మోసపు మాటలకు మీరు తలొక్కద్దని కోరుతూ మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మీరు రుణమాఫీ చేస్తుందని ఆమేదిస్తూ తెలియజేస్తాను థ్యాంక్